నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏఎల్పురంలో అల్లూరి సీతారామరాజు వాసవి క్లబ్ నూతన కార్యవర్గం ఎన్నిక. Vasavi Club International Governor K Purnima. ఆర్యవైశ్యుల వాసవి క్లబ్ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తామని నూతనంగా ఎన్నిక కాబడిన అధ్యక్ష కార్యదర్శులు చెక్క వెంకట సంతోష్ బాలాజీ, యక్కల నాగేశ్వరరావు, కోశాధికారి కుసుమంచి రామారావు తెలియజేశారు. శుక్రవారం అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం గ్రామంలో వెంకట పద్మావతి కళ్యాణ మండపంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ గవర్నర్ పూర్ణిమ ఆధ్వర్యంలో నూతనంగా అల్లూరి సీతారామరాజు వాసవి క్లబ్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఇంటర్నేషనల్ గవర్నర్ పూర్ణిమ మాట్లాడుతూ వాసవి క్లబ్ ద్వారా పేద ప్రజలకు వివిధ రూపాల్లో సహాయ సహకారాలు అందివ్వడం జరుగుతుందని, వీటికి వాసవి క్లబ్ సభ్యులందరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా వాసవి క్లబ్ అభివృద్ధికి కూడా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆమె పిలుపునిచ్చారు. ముందుగా ఏఎల్పురం గ్రామంలో ఉన్న ఆర్య వైశ్యులు నలభై ఐదు మంది కుటుంబ సభ్యులతో నూతన అల్లూరి సీతారామరాజు వాసవి క్లబ్ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. కోశాధికారిగా కుసుమంచి నానాజీ, నెంబర్లకు బొలిశెట్టి పాపారావు, నూతగట్టు అప్పలరాజు, షేగు బ్రహ్మాజీలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అనంతరం వాసవి క్లబ్ సభ్యులు ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ గవర్నర్ పూర్ణిమను సభ్యులను సాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు Y Narasingarao, K V Satyanarayana, C H Harikrishna, K Ayyappa తదితరులు పాల్గొన్నారు.
కొత్త ప్రెసిడెంట్గా ఈ రోజున అంగీకారాన్ని స్వీకరిస్తున్నాను. రెండోది ఏంటంటే, క్లబ్బు పాతదే చాలా చాలాసార్లు పెట్టారు. ఈసారి ఈసారి మన కుటుంబ సభ్యులు, మన ఊరి సభ్యులు నన్ను ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తారని ఈ సభాముఖంగా ధన్యవాదాలు.